లూకా 9:62లో నాగటి మీద చేయి పెట్టి వెనుక తట్టు చూసేవాడెవడు కూడా నా దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడు అని యేసు ప్రభు చెప్పడం జరిగింది. అంటే ఏంటంటే the expectations of Jesus from his డిసైపుల్స్ని మనం ఇక్కడ చూడొచ్చు. అంటే యేసు ప్రభు తన శిష్యులు ఎలా బ్రతకాలనుకుంటున్నాడో చెప్తున్నాడు ఇక్కడ. ఏర్పరచబడిన వారు, సేవ నిమిత్తమై పిలువబడిన వారు చావైనా రేవైనా సేవలోనే చచ్చిపోవాలి, సేవ చేస్తూనే పోవాలి తప్ప మరొకటి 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 మీరు ఆలోచన చేయకూడదు. సేవ చేస్తున్న వారు డబ్బుల కొరకు మీరు ఆలోచన చేయకూడదు, అర్పణలు అడుక్కోకూడదు, పొరపాటు కూడా ఏ రకంగా కూడా మీకు డబ్బులు కావాలని అడగకూడదు. సేవ చేసేవారు సంపూర్ణముగా దేవుని రాజ్య సువార్తను మాత్రమే ప్రకటించాలి. అందరినీ వదులుకోవాలి, అన్నిటినీ వదులుకోవాలి, ముందుకు వెళ్ళాలి. ప్రాణం పోయినా పర్వాలేదు, క్రీస్తు కొరకే పని చేయి నువ్వు. ఇది వార్నింగ్ కాదు, హెచ్చరిక కాదు, ఇది దేవుడిస్తున్న సలహా. నువ్వు నా కొరకు వచ్చావా, నా పని చేస్తావా, చేయి, నమ్మకంగా పని చేయి, నమ్మకమైన దాసుడా, భళా దాసుడా అని అంటున్నాడు దేవుడు.